మీకు ఇట్లా వచ్చేసరికి సీజెడ్ కానీ ఇట్లా మనకి బొట్టుమాల విక్టోరియన్ లో ఉంటుంది. చక్కగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. వన్ చైన్ లాగా ఇట్లా సింప్లీ వచ్చి ఇట్లా మనకి కర్బూజా క్రిస్టల్స్ వచ్చి కానీ మధ్య మధ్యలో పర్ల్స్ లాగా. ఈ నక్షిలోనే చౌకర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. గోల్డ్ బాల్స్ వచ్చి చక్కగా లక్ష్మీదేవి కానీ ఒక చిన్న చౌకర్ మనకి లాంగ్ లెంత్ ఇట్లా చైన్ వస్తుంది. టిక్కా, టూ ఇయర్ రింగ్స్, రెండు బాజు బంది, ఒక వడ్రానం, విక్టోరియన్ లాగా వస్తుంది అనమాట. లాకెట్ సీజెడ్ లా వచ్చి వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా మీకు అన్ని పాలిష్ అంటే మెహందీ పాలిష్, సీజెడ్, జుంకాస్ అండి. మనకి చాంద్బాలి వచ్చినాయి కానీ అండ్ బ్రైడల్ సైజ్ ఇట్లా చూడండి మనకి ఇట్లా డిఫరెంట్ షేప్ వచ్చింది. ఇట్లా సింప్లీ గా కావాలన్నా
ఈ గ్యారంటీ ఐటమ్స్ లో బ్యాంగిల్స్ అన్నమాట.
ఉమ్.
డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. సైజెస్ వైజ్ అవైలబుల్ గా ఉంటాయి.
ఉమ్.
హోల్సేల్ గా ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చైనా తీసుకోవచ్చు. లేదు మేము వచ్చి తీసుకోవడానికి పాసిబిలిటీ లేదన్న వాళ్ళకి మా డిస్ట్రిబ్యూటర్స్ షాప్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ ఇవ్వడం అనేది జరుగుతుంది.